INQUILABTV prime time news కి స్వాగతం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా హోంమంత్రి అనిత ఎదుటే భావోద్వేగానికి గురైన ఓ మహిళా పోలీసు ఉద్యోగిని. విజయనగరం జిల్లా పోలీస్ కార్యాలయం ప్రాంగణంలో మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర హోంమంత్రి అనిత పోలీస్ మహిళలతో ఇష్టాగోష్ఠి నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ శాఖలో కమ్యూనికేషన్ వింగ్ కు చెందిన ఎస్ఐ శారద తాను పడుతున్న ఆవేదనను వ్యక్తపరిచారు. తన పిల్లలను చూసుకోవడానికి ఎవరూ లేరని, పోలీసు ఉద్యోగం ఏ సమయంలో పిలుస్తారో తెలియని పరిస్థితి అని, ఇలాంటి క్లిష్ట పరిస్థితులు నాకే కాకుండా పోలీస్ శాఖలో ఉన్న మహిళలందరూ అనుభవిస్తున్నారని కన్నీటి పర్యంతం అయ్యారు. తన కళ్ల ముందే భావోద్వేగానికి గురైన ఎస్ఐను చూసి మంత్రి అనిత ఒక్క క్షణం స్తంభించిపోయారు. ఈ సమస్య చాలా చోట్ల ఉందని, సిబ్బంది కోసం కేర్ సెంటర్ ఏర్పాటుకు తగు చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. ఈ ఇష్టాగోష్ఠిలో ఆమెనే కాకుండా ఇటీవలే సైబర్ క్రైమ్ నుంచి టాస్క్ ఫోర్స్ సిఐగా వచ్చిన బంగారు పాప కూడా ఆవేదన వ్యక్తపరిచారు.
స్టూడెంట్కి మా అమ్మ ఎస్ఐ నేను లోపల వేస్తాను అన్నాడంట. ఆ పేరెంట్స్ వచ్చి నాకు చెప్పారు, ఫస్ట్ తీసుకెళ్ళి లాకప్లో కూర్చోబెట్టన్నాను. ఈ రోజు వరకు పోలీస్ చూస్తే అక్కడ ఆగుతాడు మేడం. అట్లా ఏంటంటే ఇప్పుడు మేడం అడిగింది, మనం అమ్మాయికి ఏం చెప్తాం, నువ్వు జాగ్రత్త జాగ్రత్తగా ఉండు చెప్తాం.
గుడ్.
నాకు ఇద్దరు కొడుకులు మేడం, నేను వాళ్ళిద్దరికి ఒకటే చెప్తాను, మీరు ఎవరైనా అమ్మాయిని నేర్పించారో నాకు తెలిస్తే ముందు మిమ్మల్ని లోపలేస్తాను. అలా మనం మన ప్రతి అబ్బాయిని కూడా మనం అలా పెంచగలిగిన రోజుని ఈ అవేర్నెస్ అన్ని మన మన ఇంట్లోంచే తయారవ్వాలి మేడం. ప్రతి అమ్మ కూడా అలా తయారు చేయాలి మేడం. అట్లా thank you.
నేను అందుకే ఫస్ట్ ఎప్పుడు అంటు.
ఎంప్లాయీస్ ఉన్నాం మేము. మేము కూడా కొంచెం చిన్న ప్రాబ్లమ్ సఫర్ చేస్తున్నాం మేడం. ఏంటంటే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక బాబు ఐదు సంవత్సరాలు, ఒక పాప టూ ఇయర్స్. చూసుకోవడానికి ఎవరు లేరు. సో ఏంటంటే మార్నింగ్ బాబు స్కూల్కి వెళ్ళి ఈవినింగ్ వచ్చినంత వరకు స్కూల్లోనే ఉంటున్నాడు. నెక్స్ట్ ఏంటంటే ఏదైనా కేసు వస్తే బాబు నేను వెనక్కి తీసుకెళ్తున్నాను. సో కేసులను వచ్చినప్పటికీ నైన్ అవ్వచ్చు, టెన్ అవ్వచ్చు, ట్వెల్వ్ అవ్వచ్చు. సో బాబు నాతో పాటు తీసుకెళ్ళడం అంటే కరెక్ట్ కాదు. సో ఏదైనా చైల్డ్ కేర్ సెంటర్లో పెడదామంటే అది కూడా ఈవినింగ్ ఫోర్ వరకే, ఫోర్ తర్వాత పిల్లలు ఉండట్లేదు. సో మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటారా, మదర్ వచ్చి ఉండరు. అత్తమామల్ని రమ్మంటే టెన్ టు ఫైవ్ అయితే చెప్పు మేము వస్తాం, ఫైవ్ తర్వాత అయితే మేము ఉండం అంటారు. మరి పోలీస్ జాబ్ ఫైవ్ వరకు క్లోజ్ అనేది ఎంతవరకు కరెక్ట్ కాదు. మనది three sixty five days twenty four hours చేస్తూనే ఉండాలి. సో ఇప్పుడు నాకు టూ ఇయర్స్ పాప ఉంది మేడం, దాన్ని తీసుకెళ్ళి మా మదర్ దగ్గర ఉంచాను. అంటే నేను తన్ని చాలా మిస్ అవుతున్నాను అనమాట. సో మీ దృష్టికి ఎందుకు తీసుకొచ్చానంటే ఇలా నాలా చాలా మంది ఉన్నారు, బట్ ఎవరు ఓపెన్ అవ్వట్లేదు. మీ దగ్గరికి వచ్చి చెప్పడానికి మాకు వే తెలియదు. మీరు నా దగ్గరికి వచ్చారు కాబట్టి నా ప్రాబ్లం మీకు చెప్పాలని నేను మీకు చెప్తున్నాను అనమాట. ఇది నా ఒక్కదాని ప్రాబ్లం కదా, అందరి ప్రాబ్లం. సో ఏంటంటే మాకు దగ్గరలో ఏదైనా మనకి ఒక చిన్న చైల్డ్ కేర్ యూనిట్ అనేది పెడితే మాకు చాలా అంటే ఏంటంటే మా చైల్డ్ కేర్ యూనిట్లో మా పోలీసులు అంటే మా ఫ్యామిలీలో ఉన్నారు పిల్లలు, మేము భయపడక్కర్లేదు. ఎన్ని గంటలకి ఎన్ని గంటలకు వచ్చినా కానీ మాకు ప్రాబ్లం ఉండదు. ఎంతమంది మెయిడ్స్ని పెడతాం మేడం, ఎంత డబ్బులు పెడతాం మేడం, వాళ్ళు చూస్తారో కొడతారో చంపుతారో తెలియదు, ఏం చేస్తారో మాకు తెలియదు. కానీ మన వాళ్ళు అనేవాళ్ళు కేర్ టేకర్స్గా ఉంటే మేము వర్క్ చేయడానికి ఇంకా చాలా బాగుంటుందని నా ఫీలింగ్ మేడం. ఇది కొంచెం.
యా అమ్మా, ఇది ఇది ఒక తల్లిగా నువ్వు పడే వేదన ఇది. ఎందుకంటే రెండు బాధ్యతల మధ్యలో కొట్టుమిట్టాడుతుంటాం మనం. ఒక పక్క మన profession, at the same time ఒక పక్క మన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ. నిన్న నేను ఇదే ఇలాగే ఇంటరాక్షన్లో కూర్చున్నాను, మన విజయవాడ సిపి గారు చేసిన దాంట్లో. యాక్చువల్గా ఇంటలెక్చువల్స్ అందరూ మాట్లాడేటప్పుడు ఇదే ఒక మేడం దగ్గరికి పిల్లలు ఇచ్చే విషయంలో మేడం మాట్లాడుతున్నప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. ఈలోపు కానిస్టేబుల్ కూడా మీకులాగే అడిగారు. ఎస్పెషల్లీ నిజంగా అది నీడ్. నేను తను మేడం చెప్తున్నంతసేపు కూడా నేను అదే ఆలోచించాను. ఎందుకంటే మనది twenty four into seven job. మనకి సెలవు ఎప్పుడు వస్తుంటుందో తెలియదు, ఏ బందోబస్తు ఎప్పుడు వస్తుందో తెలియదు, ఏ విఐపి ఎప్పుడు వస్తారో తెలియదు, ఏ అల్లర్లు జరిగితే ఎన్ని గంటలకు వెళ్తామో ఎన్ని గంటలకు వస్తామో కూడా తెలియదు. ఈ సందర్భంలో పిల్లల్ని చూసుకోవడానికి నిజంగా తల్లిదండ్రుల మీద అత్తమామల మీద ఆధారపడే పరిస్థితులు కూడా లేవు ఈ రోజుల్లో. సో కంపల్సరీగా ఒక కే ఒక మీ కేర్ సెంటర్ అనేది పెట్టడం అనేది చాలా అవసరం. దాన్ని ఏ రకంగా పెట్టాలనేది ఒక డిస్కషన్ చేసుకుని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆ ఏర్పాటు కూడా చేసి పెడతాం. అది నిన్ననే నాకు వచ్చింది ఐడియా. డెఫినెట్గా ఈరోజు మీరు కూడా అదే అడిగారు. అడగడం కూడా తను related to your logo. Yes, నిజమే. నేనేమంటానంటే ఒక వయసు వచ్చినంత వరకు తల్లి అవసరం కంపల్సరీగా. మీరు మిస్ అయినట్టే నేను మిస్ అయ్యాను రాజకీయాల్లోకి. నేను నేను ఎమ్మెల్యే అయ్యేసరికి నా కూతురు ఫైవ్ ఇయర్స్, అంతే ఫైవ్ ఇయర్స్ నేను మిస్ అయ్యేదాన్ని. కానీ తప్పదు కదా కొన్ని కొన్ని సందర్భాల్లో. బట్ మా సిచ్యువేషన్ వేరు, మీ సిచ్యువేషన్ వేరు. మీరు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అంత అలసిపోయి మళ్ళీ ఇంటికి వచ్చిన పిల్లల్ని చూసుకోవాలి. సో డెఫినెట్గా మీకు ఫీజిబిలిటీ అయ్యేటట్టుగా పిల్లలకి ఇబ్బంది. ఇంకొక క్వశ్చన్ కూడా అడిగారు, ఇప్పుడు పాపులేషన్ మేనేజ్మెంట్ చేయడానికని ఇప్పుడు government, central government and state government చేస్తున్నారు. మీరు అడగకుండానే చెప్తున్నాను నేను. అంటే అది కూడా ప్రపోజల్ సీఎం గారికి ఇవ్వాలి ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా. టూ కిడ్స్కి మనకు మెటర్నిటీ లీవ్ సిక్స్ సిక్స్ months ఇస్తున్నారు. నేను ఎవరో అడిగారు అది కూడా, మరి పాపులేషన్ మేనేజ్మెంట్ అంటున్నారు మేడం, థర్డ్ కిడ్ కూడా ఇస్తారా? మాకు ఇది నిజంగా ఐడియా రాలేదు, మీ పోలీసులకు వచ్చిన ఐడియా. మేము డెఫినెట్గా దీన్ని ఇప్పుడు గవర్నమెంట్లో పెట్టి ఏదో రకంగా జీవో తీసుకురావాలి దీని గురించి కూడా. అదొకటి. మెటర్నిటీ లీవ్ గురించి పెంచడం గురించి మాట్లాడారు. బట్ మెటర్నిటీ లీవ్ పెంచే పెంచే పరిస్థితి అంటే కొంత సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కంబైన్డ్గా నిర్ణయం తీసుకునే ఇష్యూస్ అవన్నీ. సో కంపల్సరీగా ఇదేదైతే కేర్ టేక్ సెంటర్స్ ఏదైతే ఉంటాయో వాటిని మీకు అందుబాటులో ఉండే విధంగా మీ సంరక్షణలో.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.